ఇది కూడా ఫండమెంటల్ డ్యూటీ. నదులను కాపాడాల్సిన బాధ్యత మందే, సరస్సులను కా మంచినీటి సరస్సులను కాపాడాల్సిన బాధ్యత మందే, అడవిని కాపాడాల్సిన బాధ్యత మందే. వీటన్నిటిని మనం ఏం చేస్తున్నాం? గణతంత్రం ముసుగులో, స్వతంత్రం ముసుగులో అడవుల్ని నరికేసి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసుకొని వేల కోట్లు కబలిస్తున్నటువంటి వాళ్ళకి శిక్షలు పడ్డాయా? అంటే రాజకీయ నాయకులే ఎర్రచందనం స్మగ్లర్గా మా మారిపోయి శేషాచలం నుంచి శ్రీశైల మల్లన్న కానించి శేషాచలం దాకా అరుదైన ఎర్రచందన వృక్షాలను నరికి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి రాష్ట్ర మంత్రులుగా, రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా, రాష్ట్రంలో ఎంపీలుగా ఉంటుంటే వాళ్ళ మీద పనిష్మెంట్ వేసిందా? ఇంకా చెప్తా, ఇక్కడ ఇంకొక వ్యాలిడ్ పాయింట్ మనం చెప్పుకుంటా పోతే, ఇంకొక valid to safeguard public property and abjure violence, ఇది ఒక ఫండమెంటల్ రైట్, తొమ్మిదో ఫండమెంటల్ రైట్. పబ్లిక్ ప్రాపర్టీని సేఫ్ గార్డ్ చేయాల్సినటువంటి వాళ్లే వైలెన్స్ సృష్టించకుండా నిరోధించాల్సిన వ్యక్తులే రైళ్లకు నిప్పి పెట్టేసి రాజ్యాధికారం కోసం కులతత్వాన్ని, మతతత్వాన్ని సమాజంలోకి విశృంఖలతకంగా జొప్పించి అశాంతిని రేకిస్తున్నటువంటి దుష్టశక్తుల మధ్య చర్యలేమన్నా తీసుకున్నారా అని నేను అడుగుతుండా. పబ్లిక్ ప్రాపర్టీ లూటీ చేసిన లఫుట్టుగాళ్ళని ఈ దేశ రాజ్యాంగం ఏ రోజన్నా శిక్షించిందా? ఈ దేశ న్యాయ వ్యవస్థలు శిక్షించిందా అని నేను అడుగుతున్నా. డెబ్బై ఆరవ గణతంత్రం రోజున పబ్లిక్ ప్రాపర్టీస్ని తండ్రే కూతుర్ని చెరచినట్టు, నేను మళ్ళీ కూడా వాడతా ఈ పదాన్ని, తండ్రే కూతుర్ని చెరబట్టినట్టు, భరతమాతను చెరబట్టినటువంటి రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని ఒక్కరోజు గణతంత్రం అంటే జనవరి ఇరవై ఆరు కాదు, స్వాతంత్రం అంటే ఆగస్టు పదిహేను కాదు, ఒక ఐదు నిమిషాలు జాతీయ జెండాకి సెల్యూట్ కొడితే సరిపోద్ది. ఆ తర్వాత మనం గాంధీ జయంతి రోజు టోపీ పెట్టి మిగిలిన రోజులంతా ప్రజలకు టోపీ పెట్టడం అన్నమాట. గాంధీ జయంతి రోజు టోపీ పెడతారు, మిగిలిన దినాలంతా ప్రజలకు టోపీ పెట్టి లూటీ చేసేటటువంటి బ్యాచ్ ఉంటే ఏం చేయమంటావు? గనులను లూటీ చేసినటువంటి వాళ్ళు, భూములు సెరబెట్టినటువంటి వాళ్ళు, జమీందారీ వ్యవస్థను రద్దు చేసి పారిశ్రామికీకరణలో నయా జమీందారీ వ్యవస్థను సృష్టించింది ఎవడు అని నేను అంటుండా.